ఈరోజు చూస్తే ఉర్జావీర్ మిమ్మల్ని చూస్తే చాలా సంతోషంగా ఉంది. లక్ష మంది కావాలి. పదహైదు రోజులు మునిపే మీకు పిలిపించారు, ఆన్లైన్లో ట్రైనింగ్ ఇచ్చారు. పన్నెండు వేల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ట్రైనింగ్ తీసుకున్నారు, కొంతమంది ఆపరేషన్ కూడా స్టార్ట్ చేసేసారు. దీనివల్ల మనం చూస్తే దగ్గర దగ్గర నూట పదహైదు మంది ఇప్పుడు తీసుకుంటే ఎల్ఈడి బల్బులు కానీ ఫ్యాన్లు కానీ ఇవన్నీ చూసినప్పుడు కనీసం రెండు వేల ఐదు వందల నుంచి బాగా చేసుకుంటే పదహైదు వేల రూపాయలు అదనంగా మీకు ఆదాయం వస్తుంది. ఒకప్పుడు నేను చెప్పేవాడిని మా వాళ్ళందరూ కూడా ఇంకా ఆలోచించాలని. ఇప్పుడు నాకు ఒక నమ్మకం వచ్చింది. ఎకనామిక్గా మీరు చాలా తెలివైన వాళ్ళు. మూడు నాలుగు వేల రూపాయలు వస్తుందంటే ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకుని, ఆన్లైన్లోనే ట్రైనింగ్ కూడా తీసుకుని, డెలివరీ కూడా పర్ఫెక్ట్గా చేసి నేరుగా బ్యాంకులో డబ్బులు కూడా తీసుకునే పరిస్థితికి వచ్చారు. మీరు ఎవ్వరి దగ్గరే పోకుండా మీ ఇంటి దగ్గరే మీరు కూర్చుని డబ్బులు సంపాదించే మార్గం చూపిస్తానని నేను చెప్పాను. ఇది మొదటి మెట్టని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే నిన్న మొన్న నేను ఒకటి చెప్పాను మీ అందరికీ, వర్క్ ఫ్రమ్ హోమ్ కాన్సెప్ట్ కూడా చెప్పాను. ఇంట్లో కూర్చొని పనిచేస్తే ఆడబిడ్డలున్నారు, మీరు ఇంట్లో కూర్చొని ఒక నాలుగైదు గంటలు మీకు సమయం దొరికినప్పుడు మీరు పనిచేయొచ్చు, వాళ్ళకు అవసరమైనప్పుడు కాదు. రాబోయే రోజుల్లో మీరు చూస్తా ఉంటే ఫ్లెక్సిబుల్ వర్కింగ్ వస్తుంది. ఎక్కడ కూర్చున్నా పని దొరికే అవకాశం వస్తుంది. ఒకప్పుడు ఇండస్ట్రీ ఉంటేనే పని వచ్చేది, లేకుంటే పొలానికి పోతేనే పని దొరికేది. ఈరోజు చదువుకున్న తర్వాత వర్చువల్ వర్కింగ్లో ఇంటి దగ్గర కూర్చున్నా పని చేసుకునే అవకాశాలు వస్తున్నాయంటే దీనికి కావాల్సింది స్కిల్స్ కావాలి. అందుకే నిన్న కూడా నేను మాట్లాడాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రపంచానికి సేవలు చేసే అవకాశం భారతదేశానికి ఉంది. అందులో మొదటి స్థానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.